హాస్యకథ ఎవరి ఆలోచన వారిది. రచన పెద్దడ సత్యనారాయణ. సాధారణంగా మనం ఉన్న ప్రదేశము మరియు అక్కడ విషయాల గురించే ఆలోచిస్తాము. అంతేగాని రెండో కోణంలో ఆలోచన ఉండకపోవటం సహజము. ఉదాహరణకి IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయానికి వెళితే పన్నుల గురించే ఆలోచిస్తాము. అంతేగాని IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కార్యాలయానికి వెళితే పన్నుల గురించి ఆలోచించము. IT అనే మాట వాడుకలో ఉన్నప్పుడు సందర్భానుసారంగా ఆలోచిస్తాము. అదేవిధముగా కొన్ని హాస్య సందర్భాలు తెలిపే చిరు ప్రయత్నము. నలుగురు మిత్రులలో ఒకరికి ప్రమోషన్ వచ్చిన ఆనందంలో బార్లో మద్యపానం చేస్తున్నారు. సాధారణముగా ఐదుగురు మిత్రులు కలిసి అన్ని చోట్లకి రమేష్, సూరజ్, రఘు, నందు వెళుతుంటారు. నందు, సూరజ్, మన మోహన్ వస్తానని ఇంకా రాలేదేమిటి అని అడిగాడు. నాకు గంట క్రితము మోహన్ కాల్ చేసి చెప్పాడ్రా, అనుకోకుండా మలబారుకి వెళ్తున్నానని, ఈసారి పార్టీకి రాలేకపోతున్నానని చెప్పాడు. అంటే మోహన్ మనతో కాకుండా వేరే వాళ్లతో మందు కొట్టేందుకు వేరే బారుకి వెళ్ళాడన్నమాట. మనకి తెలియకుండా ఆ కొత్త బారు ఎప్పుడు ప్రారంభించార్రా అని అడుగుతాడు నందు. ఆగరా, మలబారు అంటే మనం మందు కొట్టే బారు కాదురా, అది కేరళలో ఉందిరా. వాడు అక్కడికి అత్యవసర పనిమీద వెళ్ళాడు. ఓహో అలాగా అని. సరేగాని ఇంకో పెగ్గిపోయిరా. నందు, నీవెప్పుడైనా నికోబార్ వెళ్ళావురా అని అడుగుతాడు రఘు. రఘు, నీవు అన్ని కొత్త బార్ల గురించి అడిగితే చెప్పడం కష్టము. నేనైతే మనకి తెలిసిన మూడు బార్లలోనే మందు తాగిన్రా అని జవాబిస్తాడు నందు. నందు, నికోబార్ అంటే బారు కాదురా, అది దీవి, అండమాన్ అండ్ నికోబార్ దీవి. ఇప్పుడు మనము స్కూల్లో లేమో, బార్లో ఉన్న సంగతి మర్చిపోవద్దు. నందు ఆలోచన ఒక విధంగా సబబే అని నందుని సమయానుసారంగా సమర్థిస్తాడు సూరజ్.